నా ఆలోచన ఒకటి అమరావతి రావాలి ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా మీ రాజధాని ఏదంటే నా రాజధాని నా అమరావతి చెప్పే పరిస్థితి రావాలి అక్కడి నుంచి అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి ఈ రోజు నెల్లూరు జిల్లా ఉంది ఇప్పుడు కొత్తగా వచ్చిన కందుకూరు కూడా ఉంది కృష్ణపట్నం పోర్ట్ ఉంది కృష్ణపట్నంలో ఇప్పటికే క్రిష్ సిటీ కూడా వచ్చింది ఇండస్ట్రియల్ పార్క్ పనులు అవుతున్నాయి రామాయం పట్నం వచ్చింది రామాయం పట్నంలో బిపిసిఎల్ తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద రిఫైనరీ పెడుతున్నారు అదే సమయంలో అక్కడనే అరామ్ కో కూడా వచ్చి వారితో కలిసి నెక్స్ట్ లెవెల్ కు తీసుకుపోవాలని ఆలోచిస్తున్నారు అదే మరిగా ఏదైతే ఎప్పటి నుంచో చెప్పాను ఎయిర్పోర్ట్ తప్పకుండా కావలి పక్కన ఏదైతే మన దగర్తి ఎయిర్పోర్ట్ తొందరలోనే ప్రారంభించి వీలైనంత తొందరలో పూర్తి చేస్తాం రెండు పోర్ట్లు ఒక ఎయిర్పోర్టు భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు సోమస్యల నీళ్లు నేషనల్ హైవేస్ గాని రైల్వే లైన్స్ గాని ఇన్ని వస్తువులుంటే ఇంకా మీకు కావాల్సింది ఏంటంటున్నా మీ మైండ్ కు పదును పెట్టండి మీరు కూడా పనిచేయండి నేను ఊటే ఆలోచిస్తున్నాను ఈ మూడు ప్రాంతాలకి రెండు జిల్లాలకి చూస్తే తిరుపతి ఒక స్పిరిచువల్ సెంటర్ గా ఉంది శ్రీ సిటీ ఇక్కడే ఉంది రేపు కూడా ఎల్జీ ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక వేల మంది ఉద్యోగాలు కూడా క్రియేట్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇప్పటికే చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి ఇంకా పరిశ్రమలు వస్తాయి ఇంకో పక్క రాయలసీమ ఉంది గ్రీన్ ఎనర్జీ గా తయారవుతుంది హైటెక్ ఇండస్ట్రీస్ వస్తాయి విశాఖపట్నంలో స్టీల్ వస్తుంది ఈ విధంగా మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధి చేయాలనేది నా ఆలోచన ఇప్పుడే రామనారా గారు చెప్పినట్టు ఇక్కడే సోమస్యలు ఉంది గాని మీ నియోజకవర్గంలో ఉంది గాని కానీ మీ నియోజకవర్గానికి నీడు రావడం లేదు ఆ నీళ్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నారు